రోడ్డు భద్రతకు ట్రాఫిక్ వాలంటీర్లు, మూడు లక్షల మంది కళాశాల విద్యార్థుల సేవ, ప్రతి నెల ఒక గంట పాటు విధులు, విద్యా పోలీస్ శాఖలతో రవాణా శాఖ ప్రణాళిక. రాష్ట్రంలో భారీగా పెరుగుతున్న వాహనాలు, ఇంధనాలపై వాహనదారుల అవగాహన లేమి, నిర్లక్ష్యం కారణంగా ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ప్రమాదాలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. వీటిని పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధమవుతుంది. విద్యార్థి దశ నుంచి అవగాహన కల్పించడంతో పాటు ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడంలో వారి సేవలు ఉపయోగించుకునే రవాణా శాఖ, విద్యాశాఖ, పోలీసు శాఖలు అయితే సమన్వయం అయితే చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కళాశాల విద్యార్థులను ఆగస్టు ఒకటి కల్లా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి భావిస్తున్నారు. ముఖ్యంగా మూడు వందలు ముప్పై వేలు మూడు లక్షలు జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ విద్యార్థులు మూడు వందల మందికి ట్రాఫిక్ నిబంధనలు, రహదారి భద్రతపై పోలీసులతో శిక్షణ నిర్ణయించారు. ప్రాథమిక శిక్షణకులు అయిన వీరు ఒక్కొక్కరు మరో వంద మందికి శిక్షణ ఇస్తారు. ఇలా ముప్పై వేల మంది సిద్ధమవుతారు. వారంతా పది మందికి చొప్పున శిక్షణ ఇస్తే మొత్తం మూడు లక్షల మంది తయారవుతారు. వీరంతా కళాశాల విద్యార్థులు. వీరికి ట్రాఫిక్ వార్డెన్లు, వాలంటీర్లు, స్టూడెంట్లు, పోలీసు క్యాడెట్లు ఈ మూడు పేర్లను పరిశీలిస్తూ ఉన్నారు. ట్రాఫిక్ వాలంటీర్ల పేరు వైపు అధికారులు అయితే మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే ఉల్లంఘన నియంత్రణకు రోడ్లపై అతి వేగంతో ప్రయాణం, ఒకే బైక్పై ఎక్కువ మంది, ముగ్గురు ప్రీ ప్రీలెఫ్టెడ్ పది లేకపోవడంతో గట్టిగా హార్డ్ హార్న్ కొట్టడం వంటి ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్లు రోజువారీ సంఖ్యలో బాగా తెలుస్తున్నారు. భారీ సంఖ్యలో వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించాలని, సమాజానికి ఉపయోగపడేలా రహదారి భద్రతలో భాగస్వామ్యాలు చేయాలని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారన్నమాట. తొలుత హైదరాబాద్లో చేస్తారు. ఆ తర్వాత రాష్ట్రం అంతా కూడా అమలు చేయడం అయితే జరుగుతుంది. విద్యార్థి దశ నుంచి రహదారి భద్రత అవగాహన కల్పిస్తారు. సో దీంతో మరి మనకి ఏం తెలుస్తుందంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉన్న విద్యార్థులందరికీ కూడా స్కూల్ నుంచి పట్టుకొని కాలేజీలో ఉన్న విద్యార్థులందరికీ కూడా సో ప్రత్యేకంగా అయితే ఈ విధంగా ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. వీరిని ట్రాఫిక్ వాలంటీర్లు అని పిలవబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.